సాధిస్తాం సాధిస్తాం సుందరయ్య గారి ఆశయాలను, పయనిస్తాం పయనిస్తాం సుందరయ్య గారి బాటలోనే, పయనిస్తాం పయనిస్తాం సుందరయ్య గారి బాటలోనే. వర్ధిల్లాలి భారత కమ్యూనిస్ట్ పార్టీ మార్క్సిస్ట్, వర్ధిల్లాలి సిపిఎం, వర్ధిల్లాలి సిపిఎం. జోహార్ కామ్రేడ్ సుందరయ్య గారు, జోహార్ కామ్రేడ్ సుందరయ్య గారు,
మన భాషగా ఉండటం మాత్రం మన గొప్పతనం. కాబట్టి ఈ రోజు ఆయనకి ఘనమైన నివాళి.
శరీరం వస్తుంది, ఫోన్ పట్టుకుని పోతుంది.
అతను నిర్మించిన చెట్టులో మనం ఈ రోజు కూడా దాన్ని అట్నే పెంచేదానికి పోషించాలి కానీ దాన్ని ఇదే దాన్ని ఇది చేసేదానికి కాకుండా దాన్ని నిలిపించి అతని పైనలోనే నిలబడతామని చెప్పని తెలియపరుస్తూ ఇప్పుడు మన సేనన్న మన మన సేటు మన గౌరవాధ్యక్షుడు సేనన్న మాల వేసి నివాళులర్పించారు.
కట్ చేయకూడదు, కామ్గా వస్తుంది, వెళ్ళిపోద్ది అంతే. సైలెంట్లో పెట్టు. ఏదో ఫోన్ రన్నింగ్లో రికార్డ్ అవుద్ది.
జోహార్ కామ్రేడ్ పుచ్చలపల్లి సుందరయ్య గారు, జోహార్ కామ్రేడ్ పుచ్చలపల్లి సుందరయ్య గారు. సాధిస్తాం సాధిస్తాం సుందరయ్య గారి ఆశయాలను, సాధిస్తాం సాధిస్తాం సుందరయ్య గారి ఆశయాలను, పయనిస్తాం పయనిస్తాం సుందరయ్య గారి బాటలోనే. జోహార్ కామ్రేడ్ పుచ్చలపల్లి సుందరయ్య గారు, పీడిత ప్రజల ఆశాజ్యోతి సుందరయ్య గారు, పీడిత ప్రజల ఆశాజ్యోతి సుందరయ్య గారు.
అందరూ అందరూ పూలు వేసి నివాళులర్పించారు.
సిగరెట్ పెట్టినాను.
జరుగు జరుగు అటు జరుగు, అంటే అటు పక్కకు పో, పక్కకు పో.
దక్షిణ భారత కమ్యూనిస్టు ఉద్యమ నిర్మాత కామ్రేడ్ పుచ్చలపల్లి సుందరయ్య గారి నలభైవ వర్ధంతి సందర్భంగా నెల్లూరు నగరంలోని అనేక నివాస ప్రాంతాల్లో, కార్మికుల పని ప్రదేశాల్లో మజ్జిగ చలివేంద్రాలు, అన్నదాన కార్యక్రమాలు, రక్తదాన శిబిరాలు, అనేక రకాల సేవా కార్యక్రమాలని ఈరోజు సిపిఎం పార్టీ ఆధ్వర్యంలో నిర్వహిస్తూ ఉన్నారు. కార్మికులు, కార్మిక సంఘం అయినటువంటి సిఐటియు ఆధ్వర్యంలో నిర్వహిస్తూ ఉన్నారు. ఈరోజు రాజకీయాలు అనంటే స్వార్థాన స్వార్థానికి, అవకాశవాదానికి చిరునామాగా ఈరోజు రాజకీయాల్ని మార్చేశారు. కానీ వాటికి భిన్నంగా భారతదేశంలో ఉద్యమాల వేకుచుక్కగా, పీడిత ప్రజల ఆశాజ్యోతిగా, దక్షిణ భారతదేశంలో కమ్యూనిస్టు ఉద్యమ నిర్మాతగా పేరొందినటువంటి కామ్రేడ్ పుచ్చలపల్లి సుందరయ్య గారి నలభైవ వర్ధంతి ఈరోజు నెల్లూరు నగరంలో, నెల్లూరు జిల్లాలో ప్రజలందరూ కూడా ఘనంగా జరుపుకుంటున్నారు. సుందరయ్య గారి లాంటి మహోన్నత వ్యక్తి నెల్లూరు జిల్లాలో జన్మించడం అనేది మనందరం కూడా గర్వించదగినటువంటి విషయం. ఎందుకంటే తను చిన్న వయసు నుంచే ప్రజలకి సేవ చేయాలి, దేశానికి సేవ చేయాలి, ఈ దేశంలో పేద ధనిక అనేటటువంటి అంతరాలు లేని సోషలిస్టు వ్యవస్థని స్థాపించడం కోసం తన జీవితం మొత్తం త్యాగం చేసి కమ్యూనిస్టు ఉద్యమంలో ఎర్రజెండా నాయకత్వంలో ముందుకు సాగినటువంటి వ్యక్తి కామ్రేడ్ పుచ్చలపల్లి సుందరయ్య గారు. సుందరయ్య గారు అత్యంత నిరాడంబరుడు. ఈ భారతదేశ మొట్టమొదటి ప్రతిపక్ష నేతగా అయినప్పటికీ సైకిల్లో పార్లమెంటుకు వెళ్ళేటటువంటి వాడు. తనకి బిడ్డలు పుడితే తన భార్యతో సంప్రదించి, బిడ్డలు పుడితే స్వార్థం పెరుగుతుంది, ప్రజాసేవకి కమ్యూనిస్టు ఉద్యమంలో ముందుకు వెళ్ళడానికి ఆటంకం అని తన జీవిత సహచరిని అయినటువంటి లీలమ్మ గారిని సంప్రదించి బిడ్డలు కూడా లేకుండా ఈ దేశం కోసం, ప్రజాసేవ కోసం అంకితం చేసినటువంటి గొప్ప మహోన్నతమైనటువంటి నాయకుడు సుందరయ్య గారు. అటువంటి సుందరయ్య గారి వర్ధంతి రోజున ఈరోజు యువతంతా కూడా ఆలోచించాలి. ఈ స్వార్థ రాజకీయాలకి ప్రత్యామ్నాయంగా రాజకీయాల్ని ఈ దేశానికి సేవ చేయడం, ప్రజలకి సేవ చేయడం, ప్రజలందరికీ అన్ని సౌకర్యాలుండే సోషలిస్టు వ్యవస్థని భారతదేశంలో నెలకొల్పాలి అని కలలుగన్న సుందరయ్య యొక్క ఆశలని, కలల్ని నిజం చేసే దిశగా యువత నడవాలని సిపిఎం పార్టీ ఆ దిశగా ఈ దేశంలో రైతాంగం, కార్మిక వర్గం, కష్టజీవులు, బలహీన వర్గాల అందరి పక్షాన అనేక ఉద్యమాలు, పోరాటాలు దేశవ్యాప్తంగా నిర్వహిస్తూ ఉంది. నెల్లూరు నగరంలో కూడా ఆ రకమైనటువంటి పోరాటాలు నిర్వహిస్తూ ఉంది. సుందరయ్య కలలు కన్నటువంటి రాజ్యాన్ని భారతదేశంలో ఎర్రజెండా నాయకత్వాన్ని నెలకొల్పేదానికి జరిపే ప్రజా పోరాటాలు, ఉద్యమాలలో ప్రజలందరూ భాగస్వాములు కావాలని, సుందరయ్య ఆశయ సాధనకి భవిష్యత్తులో మరింత ముందుకు వెళ్లేందుకు మేమంతా కృషి చేస్తామని చెప్పి ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నాం.